వరుసగా పేరు చదివే వాళ్ళందరూ రండి. ప్రగతి సూర్యేంద్ర గారు, వీరేంద్ర గారు, ప్రగతి కోదండరామ్ గారు, పడాల ఆంజనేయులు గారు, ప్రగతి ప్రకాష్ గారు, ప్రగతి వీరకృష్ణ గారు, ప్రగతి వెంకటేశ్వర గారు, పెంకే శ్రీని గారు, పెంకే పోతురాజు గారు, వెలమర్తి గణేష్ గారు, ఎర్రంశెట్టి వీరబాబు గారు, పాలెపు సత్యబాబు గారు, కడప సూర్యప్రకాశ్రావు గారు, బోరం లక్ష్మీనారాయణ గారు, కరెంట్ల జనార్దన్ గారు, ఏటుకూరు శివ గారు, నంది కోలరాజు గారు, మామిడాల వీర వెంకట సూర్యనారాయణ గారు, మామిడాల సత్యబాబు గారు, లింగంపల్లి సత్యనారాయణ గారు, ఐందో ప్రసాద్ గారు, పి రమణ గారు. మీరందరూ కూడా సెల్ ఫోన్ తీసుకుని ఒక నెంబర్ చెప్పడం జరుగుతుంది. ఆ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చినట్లయితే మీ సభ్యత్వాన్ని పూర్తి చేసినట్లు అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మీ యొక్క సభ్యత్వం పూర్తయిన తర్వాత మిమ్మల్ని ఇంటికి పంపించడం జరుగుతుంది. ఆ సెల్ పైకి చూపించండి. మిస్డ్ కాల్ నెంబర్ చెప్తానా, మిస్డ్ కాల్ నొక్కండి. నెంబర్. ధన్యవాదాలు సార్.